హలో.
నమస్తే sir, Gadevaripalli M P U P school H M గారేనా సార్?
అవును సార్.
నమస్తే, నా పేరు దూకం చంద్రశేఖర్ అండి. haindavasakthi అనేటువంటి సంస్థ సమాచార హక్కు చట్టం విభాగం జాతీయ అధ్యక్షుడిని, లాయర్ని కూడా లేండి బేసిక్గా.
సార్ చెప్పండి సార్.
ఎప్పుడు సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఎప్పుడు సార్ స్కూల్లో?
మా స్కూల్లో ఇంకా అనుకోలేదు సార్, చూస్తాం మేము. అంటే ఇంకా అనుకోలేదండి దాని గురించి ఏమి.
సరే, మీకు వాట్సాప్ చేశాను. మీ స్కూల్లోనే గాంధీ గారి విగ్రహం ముందు స్టేజీ కడుతున్నారు సార్.
ఆహా.
చూడండి, స్కూల్లో చేయొచ్చా అండి? ఒక మతపరమైన కార్యక్రమాలు చేయొచ్చా?
కాదు సార్, ఇవాళైతే నేను నైట్ వెళ్ళలేదు, సెలవులో ఉన్నాను. మరి కడుతున్నారనే విషయం కూడా తెలియదు మాకు, మీరు చెప్పిందాక.
మీకు పంపించాను సార్, మీకు అందుకే ఇన్ఫర్మేషన్ నేను ముందే ఇస్తున్నా. మీకు వాట్సాప్ చేసా, ఫోటో చూడండి.
ఆహా, ఆహా, సరే సార్.
స్కూల్ స్కూల్ క్యాంపస్ లోనే మీరు ఆలోచించకుండా పర్మిషన్ ఇవ్వకుండా ఎట్లా వేస్తున్నారు సార్?
ఆహా. నేను
స్కూల్లో స్కూల్లో చేయొచ్చా అసలు? సరే, తర్వాత సంగతి అవన్నీ పర్మిషన్ ఇచ్చారా లేదా స్కూల్లో?
లేదు లేదు సార్, నేను నేనైతే వేయలేదు. ఒక్కసారి నేను కనుక్కుంటాను ఇన్ఛార్జ్ గారిని.
అట్లాగా సార్,
నేనైతే వాళ్ళ ఎంపీ గారిని తీసుకొని ఏదైనా ఉంటే మా ఎంఈఓ నుంచి తీసుకోవాలి సార్ మాకు పర్మిషను.
అట్లాగా సార్.
స్కూల్లో ఏం పెట్టాలన్నా కానీ ఎంఈఓ గారి నుంచి తీసుకోవాలి.
ఓకే, మీరు అన్నది ఓకే, బాగుంది. మతపరమైన కార్యక్రమాలు స్కూల్లో చేయొచ్చా చెయ్యొచ్చా ముందు మీరు చెప్పండి.
ఆహా, ఒకసారి నేను కనుక్కుంటాను సార్. లేదు, చేయకూడదు చేయకూడదు సార్.
మరి ఎందుకు స్టేజీ కడుతున్నారు?
అది
మీరేమన్నారు ఫస్ట్ నాతో చేయంగా?
ఒక్కసారి నేను కనుక్కుంటాను ఇన్ఛార్జి గారు.
అట్లా కాదు అట్లా కాదు, నేను అడిగింది చెప్పండి. మరి మీరు నేను అడగగానే ఏం చెప్పారు?
ఆ, ఆ.
ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదని చెప్పారుగా, అంటే మీకు ఉద్దేశం ఉందిగా.
అంటే మేము అట్టగా సార్, మేము అది కాదు సార్, మేము చెప్పేది ఏంటంటే మా దగ్గర సంక్రాంతి ఉత్సవాలు, దసరా ఉత్సవాలు మేము మేము స్కూల్ స్కూల్ పరంగా మేము జరుపుకుంటాం. మాకు అది వేరు,
ఎంఈఓ పర్మిషన్ తీసుకోవాలి, మీరు చేసుకోవడం కుదరదు. ఎంఈఓ ఇవ్వాలి పర్మిషన్.
అది స్కూల్ వేరే వాళ్ళు పెడుతున్నారేమో అది మాకు తెలియదు. అది మేము ఒకసారి కనుక్కుంటాం సార్.
అట్లా కాదు సార్, మీరు టాపిక్ డైవర్ట్ చేయకండి. ఇప్పుడు ముగ్గుల పోటీలు పెట్టాలన్నా ఎంఈఓ పర్మిషన్ తీసుకోవాలి, మీ సొంత పెత్తనం మీద కుదరదు.
ఆ, అవునవును అవునవును అవును.
మరి ఏం చెప్తున్నారు?
ఎప్పుడు ఎంఈఓ గారు పర్మిషన్ తీసుకొని సార్, ఎంఈఓ గారు పర్మిషన్ తీసుకొని మేము సంక్రాంతి ఉత్సవాలు కానీ దసరా ఉత్సవాలు కానీ జరుపుతాం.
మాకు తెలియదు అనుకుంటున్నారా లేకపోతే? అట్లా కాదు, పర్మిషన్ తీసుకోవాలి సార్, పర్మిషన్ తీసుకోకుండా కుదరదు.
అవును, తీసుకొని జరుపుతాం.
ఇప్పుడు ఇప్పుడు ఈ సెమీ క్రిస్మస్ సెలబ్రేషన్లకు పర్మిషన్లు ఉంటాయా?
లేదు లేదు సార్, నేను కనుక్కొని ఇప్పుడే మీకు చెబుతాను ఒక విషయం.
నేను మళ్ళీ పది నిమిషాల్లో ఫోన్ చేస్తా. మేము ఫోటో పెట్టా, ముందు ఫోటో చూడండి.
ఆ, సరే సరే.
ఒక పది నిమిషాల్లో ఫోన్ చేస్తా, ఖాళీ చేయించాలి.
ఆ, సరే సార్, సరే సార్. ఆ, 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 సరే సార్, ఓకే సార్.
లేకపోతే మాత్రం నేను లాయర్ని లీగల్ నోటీస్ పంపిస్తాను మీకు. పది నిమిషాల్లో ఫోన్ చేస్తా, చూడండి, వాట్సాప్ చూసుకోండి.
ఆ.
ఇన్ఛార్జి గారు, హలో, నమస్తే సార్, నా పేరు చంద్రశేఖరు.
ఆ, నమస్కారం అండి.
నేను నేను కోర్టు గాజులపల్లి సార్.
హెచ్ఎం గారి నెంబర్ పంపించారు. హెచ్ఎం గారు మీ నెంబర్ పంపించారు. ప్రస్తుతానికి ఆ ఎంపీయూపీ స్కూల్ కి మీరే ఇన్ఛార్జ్ అంట కదా.
చెప్పు సార్, నేను మాట్లాడి
మా మాట
సార్,
చెప్పండి, చెప్పండి.
నేను కోర్టు గాజులపల్లి సార్.
ఏం పేరండి?
నా నమ్మకి
ఏం పేరండి?
నేను కోర్టు గాజులపల్లి సార్. అబ్బా నా ప్రా
ఓల్డ్ ఓల్డ్ ఆ స్కూల్ కి ఓల్డ్ హెచ్ఎం అని చెప్పారు, ఉన్న హెచ్ఎం గారు కాదండి, ఎంపీయూపీ స్కూల్.
అదే కానండి.
ఒక్క నిమిషం ఉండండి, ఫోన్ చేస్తా. ఒక్క నిమిషం ఉండండి, పిల్లల హడావుడిగా ఉంది, బయటకు వచ్చి ఫోన్ చేస్తా. ఒక్క నిమిషం ఉండండి,
సరే సార్.
లైన్ ఒక్క నిమిషం ఫోన్ దగ్గరే ఉండండి.
హలో
నమస్తే సార్, కారంపూడి ఎంఈఓ గారే సార్?
అవును.
ఏం లేదు సార్, కారంపూడి మండలంలోనే గాదేవారిపల్లె ఎంపీయూపీ స్కూల్, దాంట్లో ఈ పూట క్రిస్మస్ సెలబ్రేషన్స్ కానీ స్టేజ్ డెకరేషన్ కాసేపట్లో మీటింగ్ మొదలవుతుంది సార్.
మేము ఇవ్వమని చెప్పాము వాళ్ళకి.
అయినా వాళ్ళు చేస్తున్నారు సార్. మరి
నేను సరే ఇప్పుడు మేము హెడ్ మాస్టర్ గారు చెప్పినా ఇవ్వద్దని, నాకు చెప్పినా నేను ఇవ్వటానికి లేదని చెప్పాము. మరి ఊళ్ళో వాళ్ళు చెప్పినా వినట్టు వినలేదా? దీన్ని బట్టి అర్థమవుతుంది.
వాళ్ళైతే స్టేజ్ ఇప్పుడు ఇప్పుడు ఆన్ the spot మీరు అక్కడ ఇన్ఛార్జిని ఎవరు?
నేను ఇందాక ఎవరు కోటిరెడ్డి ఎవరు ఫోన్ చేశారు. కోటిరెడ్డి ఎవరు ఉన్నారా మీ ఊర్లో?
ఆయన సర్పంచ్లేండి, సర్పంచ్ మాట్లాడారులేండి.
ఆయనకు ఫోన్ చేస్తే నేను ఈటానికి కుదరదండి, ఇది పబ్లిక్ మీట్ మతపరమైన వాటి కానీ ఏదన్నా క్యాస్ట్ పరమైన కానీ ఇవ్వటానికి లేదని చెప్పాను. ఇవ్వద్దని కూడా చెప్పాను హెడ్ మాస్టర్ గారికి. అయినా ఆయన చెప్పినా ఎన్న వెనకుండా వేసుకుంటున్నారని చెప్పారు. అది
మరి అది సార్ ఏం చేద్దాం, నెక్స్ట్ స్టెప్ ఏం చేద్దాం అంటారు?
చేసేది ఉంది ఇప్పుడు వాళ్ళకి ఇవ్వద్దని చెబుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు అది ఇంకేమవుతుందంటే క్లాసెస్ అవుతుంది. మేము మేమేం చేసాం, మేము ఇయ్యము మేము ఇయ్యమన్నాం, వాళ్ళు మీరు ఇచ్చిన ఈ పని మేము వేసుకుంటాం అన్నట్టుగా వేసినట్టే కదా వాళ్ళు.
వాళ్ళు ఇప్పుడైతే స్టేజ్ తీయలేదు సార్. నేను రెండున్నర దగ్గర నుంచి హెచ్ఎం గారితో, ఇన్ఛార్జితో, కోటిరెడ్డితో మా
కోర్టుతో చెప్ప కోర్టు గారితో చెప్పారా? నేను చెప్పాను, మేము ఇయ్యమని చెప్పాం.
నేను అరగంట సేపు మాట్లాడాను సార్.
నేనా ఏంటి
నేను చెప్పండి చెప్పండి.
ఏంటి అది మేము చెప్పాం, మేము ఇవ్వటానికి లేదండి, మతపరమైన కానీ మీటింగ్లు కానీ ఇవ్వకూడదని చెప్పాము. హెడ్ మాస్టర్ అడిగితే హెడ్ మాస్టర్ నాకు ఫోన్ చేసి ఇవ్వద్దని కూడా చెప్పాను నేను.
నేను రాజ్య రాజ్యాంగంలో ఉన్న విషయం చెప్పాను, చట్టాలు సెక్షన్లు చెప్పాను. ఏమన్నా నేను లాయర్ని, మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు, మీరేమన్నా ఒక గంట చేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇబ్బంది పడతారని కూడా చక్కగా చిలక చెప్పినట్టు చెప్పా.
నేను చెప్పాను. మరి ఇప్పుడు వాళ్ళు వింటలేదు సార్, మేమేం చేస్తాం చెప్పండి. మేము మా వద్దని చెప్పాను.
మీ మీరే మీరు ఎంఈ మీ మీరు ఎంఈఓ సార్, మీరేం చేయాలి, తర్వాత స్టెప్ ఏం చేస్తారు చెప్పండి, అది తెలుసుకోవడానికి నేను చేశాను.
ఇంకా పోలీస్ మేము మేము చేసేది ఏముంది, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ చేస్తాం, అంతకంటే చేసేది ఏం లేదు.
ఓకే, చెప్పారా మరి హెచ్ఎం గారికి కంప్లైంట్ ఇవ్వమని?
ఆ పోలీసులు పోలీసులకు ఫోన్ చేయమని హెడ్ మాస్టర్ గారు చెప్పేస్తాను. ఇప్పుడు మేము వీసీలో ఉన్న ఇప్పుడు దాకా కలెక్టర్ గారు వీసీలో ఉన్నాం, బయటకు వచ్చాను.
ఓకే, చెప్పేసాను సార్. మీ మీ ఆ, ఆ, అదే అదే ఆ, ఓకే, అదే అందుకనే మీరు ఫోన్ చేసి యొక్క
అది హెడ్ మాస్టర్ గారికి ఫోన్ చేయండి అని చెప్తాను.
ఆ, చేయండి సార్, ఏదో ఒకటి చేయండి మీరు. అక్కడ మాత్రం జరగడానికి వీల్లేదు, మా అభ్యంతరం అది. నేను లాయర్ని బేసిక్ గా, నేను లాయర్ని, మాట్లాడుతుంది లాయర్ని.
అభ్యంతరం అంటే ఇప్పుడు మేము మేము ఫోన్ చేయమని చెప్తాను. సరే సరే ఫోన్ చేయమని చెప్తాను హెడ్ మాస్టర్ గారికి.
హెచ్ఎం గారి చేత కంప్లైంట్ ఇప్పించండి.
ఎస్ ఎస్ఐ గారికి ఫోన్ చేయమని చెప్తాను.
ఆ, అట్లాగైనా పర్లే, రిటర్న్ కంప్లైంట్ ఇప్పించండి సార్.
నేను చెప్పిన మేము వద్దని చెప్పినా జరుపుతున్నా.
అట్లా కాదు, రిటర్న్ కంప్లైంట్ ఇప్పిస్తే మీరు సేఫ్ సైడ్ ఉంటారు.
అదే ఫోన్ చేసి చెప్తారు, మెసేజ్ పెట్టమని చెప్తారండి. ఇప్పుడు రిటర్న్ రిటర్న్ కంప్లైంట్ అంటే ఇప్పుడు ఇచ్చేకట్లే కదా.
ఆ, చెప్పండి చెప్పండి. ఆ,
ఇప్పుడు వాళ్ళు ఫోన్ చే మెసేజ్ పెట్టండి ఎస్ఐ గారికి అని చెప్తాను, చెప్పి ఫోన్ చేసి.
సార్ సరే చూడండి, విషయం అయితే హిందూ సంఘాలకు వెళ్ళినాయి సార్. నేను నేను ఒక హిందూ సంస్థ తరపునే లీగల్ సెల్ చూస్తా ఉంటాను, జాతీయ అధ్యక్షుడిని.
అవునవును,
మాకు సమస్య ఇచ్చారు, అందుకని చెప్పి నేను మాట్లాడుతా ఉన్నాను. మేము మేమైతే కోర్టుకు వెళ్తాము, మీటింగ్ జరిగితే మాత్రం మే- మేము మాత్రం జరిగితే మీటింగ్ ఈ పూట జరిగితే మాత్రం కోర్టుకు వెళ్ళడం ఖాయం సార్, అటు లేదు, మళ్ళీ మీరు చెప్పలేదు అనుకోవద్దు.
సరే సరే చెప్తాను. నేను ఇప్పుడు మేము చెప్పే వాళ్ళ సరే సరే సరే.
Okay sir, okay.